హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Raju. Welcome to our JBR Business and Tech channel. Friends, ముందుగా Free Bit Coin Mining ఆపర్చునిటీని సద్వినియోగం చేసుకుంటున్న ప్రతి ఒక్క సభ్యునికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలండి. చాలామంది మిత్రులు ప్రతిరోజు క్రమం తప్పకుండా ఈ బిట్ కాయిన్ Free Mining యాప్లో మనం విత్డ్రా ఎలా పెట్టుకోవాలి అనే అంశాన్ని ప్రతిరోజు అడుగుతూనే ఉన్నారండి. సో మీ అందరికీ నేను పేరు పేరున శిరస్సు వంచుకొని విన్నవించేది ఏంటంటే, దయచేసి మీ కాన్సన్ట్రేషన్ మొత్తాన్ని మైనింగ్ మీద ఉంచండి. మైనింగ్ మీద ఉంచండి. మైనింగ్ మీద ఉంచండి. క్రమం తప్పకుండా ప్రతిరోజు మైన్ చేయండి. అండ్ అలాగే మీ రెఫరల్స్ పెంచుకోండి. రెఫరల్స్ పెంచుకోండి. అక్కడ కూడా క్రమం తప్పకుండా మైనింగ్ జరిగేలాగా ప్రతి ఒక్కరికి చెప్పండి. ఎందుకు చెప్తున్నాను అంటే ఇది కంప్లీట్గా ఫ్రీ అండి. ఇది కంప్లీట్గా ఫ్రీ. ఈరోజు జాయిన్ అవుతున్నారు, ఒక వారం రోజులు మైన్ చేస్తున్నారు, వెంటనే నాకు విత్డ్రా కావాలి అంటున్నారు. అంత త్వరగా రాదండి విత్డ్రా. విత్డ్రా రావాలంటే చాలా టైం పడుతుంది. ఇప్పటికి మనము రెండు రకాల విత్డ్రాలను చూసాము. ఒకటి వచ్చేసి స్పీడ్ వ్యాలెట్ ద్వారా Satoshi రూపంలో కన్వర్ట్ చేసుకునే ఒక విత్డ్రా చూసాము. అండ్ సెకండ్ వచ్చేసి రీసెంట్గా మన పైన ఒక crypto sir Mahesh sir BEP 20 ద్వారా, ఇక్కడ చూడండి, మీకు చూపిస్తాను నేను. కింద వ్యాలెట్ ఉంది కదా, ఈ వ్యాలెట్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి విత్డ్రా ఉంది కదా, విత్డ్రా దగ్గరికి వెళ్ళండి. విత్డ్రా దగ్గరికి వెళ్తే ఇక్కడ మనకి సెలెక్ట్ నెట్వర్క్ ఉంది కదా. ఇది ఇంతకుముందు మనము Satoshi రూపంలో కన్వర్ట్ చేసుకునేటప్పుడు లైట్నింగ్ సెలెక్ట్ చేసుకున్నాము. మొన్న రీసెంట్గా మహేష్ సారు BEP 20 ద్వారా బినాన్స్ BEP 20 ద్వారా మనకి ఆయన USDT రూపంలో కన్వర్ట్ చేయడం జరిగింది. USDT రూపంలో కన్వర్ట్ చేయడం జరిగింది. ఓకేనా? ఇప్పుడు మనము BEP 20 select చేసుకుంటే, ఓకేనా, ఇక్కడ ఆల్ అని ఉందనుకోండి, మినిమం ఎంత ఉంది చూడండి, ఇక్కడ 0.0005. BEP 20 ద్వారా మనం విత్డ్రా చేయాలి అంటే 0.0005. 0.0005 రావటం అనేది చాలా టైం పడుతుందండి, చాలా టైం పడుతుంది. మీరు కావాలంటే ఇక్కడ ఆల్ అని కొట్టి చూడండి, ఎర్రర్ వస్తుంది.
Minimum withdrawal amount, below the minimum withdrawal amount ఇక్కడ ఎంత ఉంది నాకు? 0.50 ఉంది. కానీ మినిమం కావాల్సింది ఎంత? 0.3005. ఇది ఆయనకు వచ్చింది. ఆయన కింద పెద్ద టీం ఉంది, వాళ్ళు డైలీ మైన్ చేస్తూ ఉన్నారు. ప్లస్ అదిగాక ఏంటంటే ఆ సారు ఇక్కడ బ్లాక్స్ కూడా కొనుక్కున్నారు, బ్లాక్స్ కూడా కొనుక్కున్నారు. తద్వారా ఏమవుతుందంటే అతని మైనింగ్ స్పీడ్ పెరిగింది. స్పీడ్ పెరగటం వల్ల ఏంటంటే ఆ 0.0005 ఏదైతే ఉందో దానికి రీచ్ అయ్యారు. రీచ్ అయిన వెంటనే BNB BEP 20 ద్వారా ఆయన USDTలుగా కన్వర్ట్ చేశారు. కన్వర్ట్ చేసి ఆ USDTని బయట మార్కెట్లో అమ్ముకొనేసి ఆయన డబ్బులు కూడా సంపాదించుకున్నారు. సో విత్డ్రాల్ జరుగుతున్నాయి. మీరు విత్డ్రాల్ గురించి ఆందోళన చెందబాకండి, విత్డ్రాల్ జరుగుతున్నాయి. మనమంటే ఆషామాషిగా ఏదో చిన్న చిన్న ప్రయత్నాలు చేస్తున్నామేమో, కానీ క్రిప్టో మీద బతికే వాళ్ళు, క్రిప్టో ప్లాట్ఫామ్లో నిరంతరము అప్డేట్లో ఉండేవాళ్ళు, రకరకాల ప్రయత్నాలు చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ దగ్గర నుంచి మనకి ఎప్పటికప్పుడు సమాచారము ప్రాపర్గా అందిద్ది. దానికి సపరేట్గా గ్రూప్స్, ఛానల్స్ ఉన్నాయి. వాళ్ళు అక్కడ విత్డ్రా పెట్టారనుకోండి, ఆ విషయం మనకు తెలియజేస్తారు, ఆ ప్రాసెస్ మొత్తం తెలియజేస్తారు. నేను దాన్ని ఒకసారి చెక్ చేసి నేను మీకు కూడా తెలియజేస్తాను. దయచేసి మీ కాన్సన్ట్రేషన్ మొత్తము మైనింగ్ మీద ఉంచండి, మైనింగ్ మీద ఉంచండి, రెఫరల్ మీద ఉంచండి. ఆ రెఫరల్ కూడా వాళ్ళు కూడా మైన్ చేసుకునేలాగా ప్రతిరోజు వాళ్ళకి ఒక మెసేజ్ పెట్టండి. నేను దీనికంటే ఒక గ్రూప్ పెట్టాను, దాంట్లో ఇంతవరకు ఎవరూ రాలేదు. నేను గ్రూప్లో కూడా డైలీ మెసేజ్ పెడుతూ ఉంటా, Adds కంప్లీట్ చేయని వాళ్ళు త్వరగా కంప్లీట్ చేయండి చేయండి అని. ఈరోజు చూడండి, నేను 21 Adds కంప్లీట్ చేశాను, ఇంకా 14 Adds కంప్లీట్ చేయాలి. ఇది నా బాధ్యత. ఎందుకంటే నేను డబ్బులు పెట్టి ఈ బ్లాకులు కొనుక్కునే నేను చెప్పను, అది కంప్లీట్గా ఫ్రీగానే ఉందాము. కొంచెం ఎక్కువ రోజులు అయినా కానీ డైలీ మైన్ చేసుకుంటూ సంపాదించుకుందాం. ఈలోపు నేను ఎటు కూడా దానికి సంబంధించిన వీడియో చేస్తాను. మీరు చేయాల్సింది ఏంటి, కొంచెం ఓపికగా ఉండండి. ఓపికగా ఉండి మైనింగ్ మీద మాత్రమే కాన్సన్ట్రేషన్ చేయండి. రెఫరల్స్ పెంచుకోండి, వీలైనంత ఎక్కువ రెఫరల్స్ పెంచుకోండి. ఓకేనా? కంప్లీట్గా మీరు మీ టీం అందరూ కూడా మైన్ చేసుకునేలాగా ప్లాన్ చేసుకోండి. దయచేసి నేను మళ్ళీ మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నా, విత్డ్రా మీద ఫోకస్ పెట్టొద్దు. నేను ఖచ్చితంగా దాని గురించి నేను మీకు తెలియజేస్తాను. మైనింగ్ మీద ఫోకస్ పెట్టండి. ప్రతి ఒక్కరు, కొంతమంది రిజిస్ట్రేషన్ చేస్తారు, మైనింగ్ చేయరు.
ఫస్ట్ ఈ బ్లూ బాక్స్ని క్లిక్ చేయాలి, ఇది మైనింగ్కి పర్మిషను. తర్వాత ఈ 35 Adds కంప్లీట్ చేయాలి. ఇది ప్రాసెస్, ఇదే మనం చేయాల్సింది. ఇక్కడ చూడండి, 0.5 సున్నాలు ఉన్నాయి. ఈ 5 సున్నాల్లో ఈ 2 సున్నాలు కంప్లీట్ అయిపోయి ఇక్కడ 5వ నెంబర్ వచ్చేంత వరకు నేను వెయిట్ చేయాల్సిందే. ఎందుకంటే ఆ ప్రాసెస్ BEP 20 ద్వారా విత్డ్రా పెడతానికి. దాన్ని మీరు కూడా అర్థం చేసుకోండి, మీరు కూడా అర్థం చేసుకోండి. ఈ సతోషీల ద్వారా మనం విత్డ్రా పెట్టేసాము, ఆల్రెడీ సక్సెస్ అయిపోయింది. బట్ సతోషీల ద్వారా మళ్ళీ ఐఎన్ఆర్లో కానీ USDTలో కానీ కొంచెం సమయం పట్టింది. ఎందుకంటే మన దగ్గర ఎక్కువ సతోషీలు కావాలి, మన దగ్గర అది లేవు కదా. కాబట్టి దయచేసి ఓన్లీ మైనింగ్ గురించి మాత్రమే ఆలోచించండి. నాకు అవకాశం కుదిరినప్పుడు నేను ఖచ్చితంగా విత్డ్రా వీడియో చేస్తాను. ఎందుకంటే మన దగ్గర నేను ఏదైనా లైవ్గా చూపిస్తాను, మీ అందరికీ తెలుసు, లైవ్గానే చేస్తాను ఏదైనా కూడా. మన దగ్గర అంత లేదు కదా, విత్డ్రా పెట్టే అంత లేదు. లేదంటే నేనే సార్కి డైరెక్ట్గా ఫోన్ చేసి ఆయన్ని బతిలాడుకొని బుజ్జగించుకోను, సార్ సార్ ప్లీజ్ సార్ చెప్పండి సార్ చెప్పండి సార్ అని చెప్పి విషయం కనుక్కొని నేను మీకు చెప్పుండేవాడిని. దయచేసి మైనింగ్ మీద దృష్టి పెట్టండి, మైనింగ్ మీద దృష్టి పెట్టండి. ఎక్కువగా ఎక్కువగా రిఫరల్స్ పెంచుకోండి, ఎక్కువగా టీం పెంచుకోండి, ఓకేనా. ఎక్కువ మైనింగ్ జరిగేలా చూడండి. మనం కూడా కింద ఉన్న బ్లాక్స్ కొనుక్కుంటే మనకు కూడా మైనింగ్ పెరిగిద్ది. బట్ మళ్ళీ డబ్బులు పెడతాం ఎందుకు, ఫ్రీగా ఉంది కదా, సరే వచ్చిన రోజులు రానీలేబ్బా అన్న ధోరణిలో ఆ డబ్బులు పెట్టే అంశాన్ని నేను ప్రస్తావించట్లేదు. దయచేసి ఎవరు తప్పుగా అనుకోబాకండి, అర్థం చేసుకోండి. ఎక్కువ రిఫరల్స్ పెంచుకొని మైనింగ్ పెంచుకోండి, ఎక్కువ రిఫరల్స్ పెంచుకోండి, వాళ్ళ చేత మైనింగ్ చేయించండి, మీ మైనింగ్ స్పీడ్ పెంచుకోండి, ఓకేనా. విత్డ్రాల్ అనేది నేను ఖచ్చితంగా చేస్తాను, ఓకేనా. అది నాది గ్యారంటీ, నేను తెలుసుకొని మరీ చేస్తాను. నేను ఖచ్చితంగా వీడియో రూపంలో నేను మీకు ప్రజెంట్ చేస్తాను, ఓకేనా. Thank you. జై హింద్, జై భీమ్.